Hi everyone, welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఏంటి అంటే అందరికీ చాలా ఇష్టమైనటువంటి ఫ్రూట్ ఏది అంటే చాలా వరకు అందరూ మ్యాంగో అనే చెప్తారు. సో నాకు కూడా అన్ని పండ్ల కంటే మ్యాంగో అనేటువంటిది ఎక్కువ చాలా ఇష్టమైనటువంటి ఫ్రూట్. దాని తర్వాత జామకాయలు. ఇంకా ఈసారి అయితే ఇప్పుడు Summer వచ్చేసింది కదా, ఇప్పుడు మామిడి పండ్ల సీజన్ వచ్చేసింది. ఇంకా ఇప్పుడు అంటే అంతగా ఫ్రూట్స్ అనేటువంటి మార్కెట్లోకి రావు.
కానీ ఎక్కడో ఒక దగ్గర అవి మనకు అవైలబుల్గా కనిపించినప్పుడు అవి తీసుకొచ్చుకోవాలి, తినాలి అని అనిపిస్తుంది కదా. సో అలాగే మేము ఇప్పుడు ఈ సీజన్లో అయితే ఫస్ట్ ఒక 1 కేజీకి 300 అన్నారు లాస్ట్ వీకు. సో పర్లేదని తీసుకొచ్చుకున్నాము. ఇంకా ఈ వీక్ అయితే 220కి ఇచ్చారు కేజీ. ఒక 2 కేజీస్ అయితే మా వారు తీసుకొచ్చారు. చూడండి ఇవి ఎంత బాగున్నాయో అసలు, చూస్తుంటుంటే నోరు ఊరిపోతుంది కదా. ఈ ఫ్రూట్లో ఏ విటమిన్ ఎక్కువ లభిస్తుంది అంటే ఫోలిక్ యాసిడ్ అనేటువంటిది చాలా ఎక్కువ లభిస్తుందండి. ఇది ప్రెగ్నెన్సీ వాళ్ళు తీసుకుంటే చాలా వరకు యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా హెల్దీ, మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచి ఫ్రూట్ అండి ఇది. నేనైతే ప్రతి సమ్మర్లో కంపల్సరీగా తీసుకుంటాను అసలు ఈ ఫ్రూట్ అయితే. అయితే ఈ ఫ్రూట్లో ఫోలిక్ యాసిడ్ అనేటువంటిది మనకు లభిస్తుంది కాబట్టి ఇది తీసుకోవడం వల్ల వెన్నుముక అనేటువంటిది స్ట్రాంగ్గా ఉంటుంది. లోపల బేబీకి కూడా ఇది స్ట్రాంగ్గా ఉంటుంది వెన్నుముక అనేటువంటిది. అందుకోసమని ప్రెగ్నెన్సీ టైంలో ఇవి ఎక్కువ తీసుకుంటారు అన్నట్టు. అంటే ఇవి మామూలుగా ఏప్రిల్ ఎండింగ్ మేలో బాగా వస్తాయి కదా. అయితే మరి ఇప్పుడు ఎలా ఇవి ఇంత ఫ్రూట్ టేస్టీగా వస్తుంది అని అంటే పైన ఉన్నటువంటి ఈ పీల్ ఉంది కదండి, ఈ పీల్ అనేటువంటిది అంత టేస్ట్ ఉండదు. లోపల ఉన్నటువంటి అది మనకు ఆ కండ పదార్థం మాత్రమే టేస్టీగా ఉంటుంది. ఎందుకు అని అంటే ఇది పండడానికి ఇందులో ఇథిలీన్ అనేటువంటి పౌడర్ వేస్తారు అన్నట్టు. సో అందుకోసమని పైన ఉన్న పీల్ అయితే ప్రజెంట్ మనం తినలేము. ఒకసారి నేను ఇది కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇట్లా కడిగేసాను, ఇది ఒకసారి కట్ చేస్తాను. లోపల మనకు చూడ్డానికి మనం రెగ్యులర్ మామిడి పండు తిన్నట్టుగానే ఉంటుంది. అది లోపల కండ ఉంది కదండి. సో ఇది బాగా టేస్టీగా ఉంటుంది. సేమ్ మనం సమ్మర్లో అంటే మేలో తినేటువంటి ఫ్రూట్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. పైన పీల్ మాత్రం కొంచెం మనకు ఎట్లా అంటే కొంచెం చేదులాగా అట్లా అనిపిస్తుంది, వగరు వగరుగా ఉంటుంది. సో అది మనం తీసుకోలేమన్నట్టు. చూడండి ఇప్పుడు నేను ఒక్కసారి అది తినేసి చూపిస్తాను. ఎంత టేస్టీ అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టమైనటువంటి ఫ్రూట్. ఇప్పటికీ ఒక 4-5 సార్లు చెప్పాను అనుకుంటా నాకు ఇది ఇష్టమైన ఫ్రూట్ అని.
చాలా వరకు అందరూ ఇష్టంగా తింటారండి మ్యాంగో.
చూడండి ఎంత టేస్టీగా ఉందో ఇది, అసలు నాకు చాలా ఇష్టం. ఎన్ని ఒక డేలో మొత్తము 1 kg అయినా నేను ఇది తింటాను, అంత ఇష్టం నాకు ఇవి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. Thank you for watching.